Hi, welcome to SR Media. ఈ రోజు మనం ఉప్పల్లో ఉన్నామండి. ఇక్కడ కాదాంబరి గార్మెంట్స్ దగ్గర ఉన్నాము. ఇంత దూరం రావడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, నేను ఒక ఇన్స్పిరేషన్ పర్సన్ ని ఈ రోజు నేను పరిచయం చేసుకుంటూ మీకు కూడా వాళ్ళని పరిచయం చేయబోతున్నాను. ఏంటి అంత స్పెషాలిటీ అని అనుకుంటున్నారా? ఎస్, తను ఒక transgender అండి. కానీ అందరిలాగా కాదు. తను ఒక 5 కోట్ల వరకు ఎవ్రీ ఇయర్ టర్నోవర్ చేస్తూ కూడా తన కాళ్ళ మీద తాను నిలబడి ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ పర్సన్ గా ఎదుగుతూ తనతో పాటు ఇంకొక 80 మంది దాకా ఉపాధిని కల్పిస్తూ వస్తున్నారంటే నిజంగా ఎంత గ్రేట్ కదా. ఇలాంటి వాళ్ళని మనం ఇన్స్పిరేషన్ గా తీసుకున్నప్పుడే కదా సక్సెస్ ఎలా ఉంటుంది అనేది మనకు కూడా తెలుస్తుంది. సో ఈ రోజు ఆ పర్సన్ మీకు పరిచయం చేయబోతున్నాను, రండి. రైట్, మనం లోపలికి వచ్చేసాం కదా. చూడండి, అసలు ఇక్కడ కలెక్షన్స్ చూస్తుంటే ఇక్కడ టేస్ట్ ఎలా ఉందని కూడా మనకు అర్థమైపోతుంది. రైట్, ఇప్పుడు ఆ పర్సన్ అక్కడే ఉన్నారు, మాట్లాడేద్దాం. హాయ్ సుబ్బు గారు.
హలో అండి, how are you?
Yeah, fine, thank you.
Thank you. Thank you for coming.
తన పేరు సుబ్బలక్ష్మి, బట్ తనకి సుబ్బు అని పిలిస్తేనే చాలా ఇష్టం అంట. సో నాకు కూడా అదే చెప్పారు, నేను కూడా అలానే ఫాలో అయిపోతాను.
Thank you. Thank you for calling.
Yes Subbu, చాలా బాగున్నాయి. లోపలికి రాగానే చూస్తుంటే ఒక్కొక్కటి ఏది బాగుందని ర్యాంకింగ్ ఇవ్వాలంటే కష్టం అయిపోతుంది.
<laughs>
చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు కదా.
True.
ఇంత దూరం ఉన్నారు, మీకేం ఇబ్బంది అవ్వదా? ఎక్కడో సిటీకి అవుట్ కట్స్ లో.
లేదండి. మోస్ట్ ఆఫ్ లైక్ 80 to 90% అంతా మా సేల్స్ కూడా ఆన్‌లైన్ అనమాట. సో, యూఎస్ అటు నుంచి కాబట్టి like I need a big space. So, నాకు మళ్ళీ సిటీలో అంత ఇంత బిగ్ స్పేస్ దొరకదు. సో, అందుకోసమని నేను ముందు స్టార్ట్ చేసింది కూడా ఇక్కడే అనమాట. So, that is why the reason I like continued here.
Okay okay right Subbu, ఈ రోజు నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగదామని వచ్చాను.
<laughs> Sure.
Basic గా ఏంటంటే, నేను ఏమన్నా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా అడిగితే మాత్రం మీరు కొద్దిగా కోపం తెచ్చుకోకండి.
<laughs> Definitely.
ఎందుకునంటే ఒక ట్రాన్స్ ఉమెన్ అనగానే చాలా మందికి సమాజంలో ఒక విధమైన చిన్న చూపు చూసే విధానం ఇలా ఉంటుంది అనమాట.
అవును. అవును.
వాళ్ళ మాటలు కానీ వాళ్ళ కామెంట్స్ కానీ వినడానికి కూడా మనకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది.
అవును. యెస్.
అలాంటి దీంట్లో మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి అన్నట్టు మీరు ఇప్పుడు ఈ స్టేజ్ లో నిలబడి, నేను విన్నాను దాదాపు ఒక 70-80 మందికి మీరు ఉపాధి ఇచ్చే స్థాయిలో మీరు ఉన్నారు అంటే డెఫినెట్ గా అది ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది.
యెస్. యెస్. Thank you అండి. Thanks a lot.
నాకైతే చాలా ప్రౌడ్ అనిపించింది.
Maybe.
ఎందుకనంటే ఇలా మనం మాట్లాడుకుంటూ ఉంటున్న ఈ సమాజంలో మీలాంటి వాళ్ళని మనం చూస్తూ ఉంటే మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఎంతో మంది చేంజ్ అవుతారు అనేసి అనిపించింది.
Yes. Yes. అవును.
ఫస్ట్ మీరు కొన్ని క్వశ్చన్ మనం స్టార్టింగ్ నుండి వద్దాము.
షూర్.
ట్రాన్స్ ఉమెన్ గా మీరు ఎందుకు అవ్వాలని అనుకున్నారు, ఏంటి?
యాజ్ బయాలజికల్‌గా నేను అబ్బాయిగా పుట్టినా కూడా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి I know I'm a girl. నాకు ఆడపిల్లలాగే, it's not about any other thing. ఆడపిల్లలాగే మాట్లాడేవాడిని, ఆడపిల్లలాగే నడిచేవాడిని అండ్ ఆడపిల్లలాగే డ్రెస్సింగ్ చేసుకోవాలి. అదే విధంగా ఆలోచించేవాడినన్నమాట. సో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి I consider myself as a girl. So that is how I brought up.
Okay. అంటే మీకు ఊహ తెలిసినప్పటి నుండి అనిపిస్తుంది అని అన్నారు కదా, మీ పేరెంట్స్ ఏమన్నా ఇలా అబ్జర్వ్ చేశారా, ఏంటి నువ్వు ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు, వాళ్ళకి తెలియకుండా మేనేజ్ చేశారా?
అహా! లేదు. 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 మేనేజ్ చేయడం అని కాదు. నా సిట్యుయేషన్‌లోనే కాదు. ఏ ట్రాన్స్ మెన్ విషయంలో అయినా చాలా వరకు ఎందుకో సమ్‌హౌ పేరెంట్స్‌కి తెలీదు. వాళ్ళకి ఇంట్లోనే చిన్నప్పటి నుంచి చూడడం వల్ల కొంచెం డిఫరెంట్‌గా బిహేవ్ చేస్తున్నాడని ఒక 80% మందికి ఫ్యామిలీ వాళ్ళకి తెలీదు. మేబీ బయట వాళ్ళు అబ్జర్వ్ చేస్తారేమో కానీ ఫ్యామిలీ వాళ్ళు చాలా తక్కువ.
ఓకే.
మేబీ నాకు చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు ఫ్యామిలీ వాళ్ళు అలా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు? ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? అని నన్ను ఎప్పుడు క్వెషన్ చేయలేదు. మేబీ వాళ్ళకి అర్థం అవ్వలేదు అనుకుంటాను. అండ్ అదనే కాదు, నేను ఆల్మోస్ట్ పెద్దయిన తర్వాత నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పినప్పుడు కూడా వాళ్ళకి అర్థం కాలేదు. నువ్వు ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు? నువ్వు నార్మల్‌గానే ఉన్నావు. This is normal అని చెప్పారు నాకు వాళ్ళు. లేదు, నేను అప్పుడు చెప్పాను. అన్నయ్యని చూడండి. అన్నయ్య ఎలా ఉన్నాడు? అన్నయ్య క్రికెట్ అంటే ఇష్టము. అన్నయ్య కార్స్ అంటే ఇష్టం. నాకు అలా కాదు. నాకు బట్టలు అంటే ఇష్టము. My interest are different. So ఇట్లా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఆ డిఫరెన్స్ అని నేను ఆల్మోస్ట్ పెద్ద అయ్యేంత వరకు కూడా వాళ్ళకి డిఫరెన్స్ తెలియలేకపోయింది.
ఓకే. సో మీరే చెప్పారు మీ పేరెంట్స్ కి, సో నాలో ఇలా అనిపిస్తున్నాయి ఈ చేంజెస్.
యెస్. అంటే నేను చెప్పలేదు. At some point of time they got to know.
Oh.
So నా పిక్చర్స్ అది చూసి కూర్చోబెట్టి అడిగారన్నమాట. ఏం జరుగుతుంది? What is the problem? ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగినప్పుడు then I open up. నా సొంతంగా నేను చెప్పలేదు. అంత ధైర్యం లేకుండింది నాకు.
అప్పుడు ఎలా అనిపించింది, అంటే పేరెంట్స్ ఎలా రిసీవ్ చేసుకున్నారు?
ఎందుకంటే నాకు ఇది కొంతవరకు నార్మల్. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే నన్ను నేను అర్థం చేసుకుంటున్నాను కాబట్టి డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ లైఫ్‌లో స్టార్టింగ్‌లో నాకనే కాదు ఏ ట్రాన్స్ వుమెన్‌కైనా ఎలా ఉంటుందంటే, నాకే ఎందుకు ఇలా జరిగింది? నేను అందరిలా ఎందుకు లేను? ఇలా స్టార్టింగ్ స్టేజ్‌లో ఇలా ఆలోచించుకుంటాం. కొన్ని ఇయర్స్ పాస్ట్ ఓకే. అర్థం చేసుకొని అకామిడేట్ చేసుకుంటాం. కానీ పేరెంట్స్ విషయంలో ఆ రోజు ఏం జరిగిందంటే ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ పాటు లైక్ అబ్బాయిలా చూసిన వాళ్ళని వాళ్ళు సడెన్‌గా డైజెస్ట్ చేసుకోలేకపోయారు. ఆ కాన్సెప్ట్ కూడా వాళ్ళకి అర్థం అవ్వలేదు. So that was little tough. నన్ను మరీ లైక్ అందరి ఫ్యామిలీస్ లాగా, అంటే యూజువల్లీ ట్రాన్స్ ఉమెన్ ఫ్యామిలీస్‌లో ఎట్లా అయితే తిట్టడము, కొట్టడము, లేకపోతే మల్టిపుల్ థింగ్స్ ఉంటాయి కదా! అలా చేయలేదు. They are like pretty అర్థం అండర్‌స్టాండబుల్. కాకపోతే నేను ఎక్స్‌పెక్ట్ చేసిన రేంజ్‌లో వాళ్ళు అర్థం చేసుకోలేదు.
ఓకే.
లైక్ నేను ముందు నుంచి ఏమనుకున్నానంటే like my family is totally educated. Like మా చెప్తే అర్థం చేసుకుంటారేమో అని ఎక్స్‌పెక్ట్ చేశాను. బట్ స్టార్టింగ్‌లో they couldn't. ఎంత ఎంత ఎడ్యుకేటెడ్ అయినా కూడా this is a different thing. అర్థం చేసుకోవడానికి అంత నార్మల్ థింగ్ కాదు.
అవును అవును.
సో స్టార్టింగ్‌లో అర్థం చేసుకోలేదు. Then later on they got to know. అంటే it's not like వాళ్ళు అనుకున్నది కాదు, హీస్ లైక్ డిఫరెంట్ అని చెప్పేసి మెల్లిమెల్లిగా even they also accepted.
Okay. So ఇప్పుడు మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు ఫుల్ ఉందా?
యా, నేను అదే చెప్తానండి. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఉండుంటే కనుక నేను ఇక్కడి వరకు వచ్చి ఉండేదాన్ని కాదు.
ఓకే.
యా, నాకనే కాదు, ఏ ట్రాన్స్ ఉమెన్కైనా కూడా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే they can accomplish anything, everything.
yes. అవును. అవును. మనం చూస్తున్నాం. ఎందుకునంటే కొన్ని కొన్ని సినిమాలలో చూపిస్తారు. ఇది సినిమా అని అనుకుంటాం కానీ అక్కడ జరిగేది అంటే రియాలిటీని వాళ్ళ సినిమా రూపంలో చూపిస్తారు.
True. True.
ఏంటి అంటే ఒక వాళ్ళ అబ్బాయి కావచ్చు, అమ్మాయిలో కావచ్చు, ఏమన్నా ఇట్లా బయాలజికల్ గా ఏమన్నా చేంజెస్ ఉన్నప్పుడు వాళ్ళు గుర్తించి ఇలా ఎందుకు జరిగింది అని ఆలోచించకుండా చాలా మంది ఏంటి అంటే 10 మందిలో మాకు అవమానంగా ఉంది, మేము 10 మందికి చెప్పుకోలేకపోతున్నాం అనేసి తనను Literally చెప్పాలంటే వెలివేసినట్టే చేసేస్తారు.
True. డెఫినెట్లీ అది 100కి ఆల్మోస్ట్ 90% అదే జరుగుతుందండి.
అవును. ఉమ్,
యూజువల్లీ పేరెంట్స్ ఎందుకు యాక్సెప్ట్ చేయరు చెప్పండి? వాళ్ళు కన్న పిల్లలు మేబీ కొంచెం బాధ ఉంటుండొచ్చు. ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి సొసైటీ కూడా కాదు, first thing relatives, relatives, second thing society.
ఉమ్, అవును.
ఈ రెండు థింగ్స్ వల్లే ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, పేరెంట్స్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
ఉమ్,
సో దానివల్ల లైక్ మళ్ళీ ఈ ట్రాన్స్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో ఇటు ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా అండ్ చిన్నప్పుడు ఇది that's a different thing, will talk it later. So దీని అంతటి వల్ల ఎడ్యుకేషన్ ఇదంతా సరిగ్గా లేకుండా ఉండడం వల్ల రోడ్ల మీద కూడా వస్తారు.
ఉమ్, ఉమ్, అవును.
So they have to opt for some kind of ఇంకా మళ్ళీ ఫైనాన్షియల్ ఎయిడ్ కోసం they have to opt for like activities, మీకు తెలిసిందే.
అవును. అవును. ఉమ్,
So yeah, that is what I'm saying. ఒకవేళ ఫ్యామిలీ అలా బయటికి పంపించకుండా ఉంటే, అట్లీస్ట్ కొంచెం టైం తీసుకుని వాళ్ళని అర్థం చేసుకుని ఉంటే ఈ రోజు మనం సొసైటీలో చూస్తున్న ట్రాన్స్ ఉమెన్ ఇట్లా ఉండుండే వాళ్ళు కాదు.
సపోర్ట్ ఉంటే. ఎగ్జాక్ట్లీ. అవును. సో ఆ విషయంలో మీరు లక్కీ అనుకుంటాను.
యా, అండ్ మా టూ థింగ్స్ అండి.
ఎందుకంటే
నాకు ముందు నుంచి కూడా నాకు ఒక స్ట్రాంగ్ బిలీఫ్ ఉండింది ఏంటంటే నాకు చాలా రెస్పెక్టబుల్ లైఫ్ కావాలి అని.
ఉమ్,
నాకు నేను ఇంట్లో చెప్పక ముందు నుంచి కూడా నాకు ఒకవేళ రేపటి రోజు ఇంట్లో తెలిసినప్పుడు కూడా అప్పటికే నా కెరీర్ సెటిల్ అయి ఉండాలి, సో నాకు చాలా రెస్పెక్ట్ఫుల్గా బతకాలి అని నాకు ముందు నుంచి ఉండింది.
ఉమ్,
And at the same time స్టార్టింగ్లో అర్థం చేసుకోలేకపోయినా తర్వాత తర్వాత even they accepted.
Um, ఓకే.
Both goes in hand in hand. మనం ప్రాపర్గా ఉండాలి, మన కెరీర్ మనం బిల్డ్ చేసుకోవాలి, at the same time family కూడా కొంతవరకు సపోర్ట్ ఉండాలి.
um, ఉమ్. అయితే ఇప్పుడు మనం చూస్తే చాలా మంది బతకడం కోసం అన్నట్టుగా ట్రాన్స్ ఉమెన్ గా మారడం ఇవి చూస్తూ ఉన్నాం. సమాజంలో ఇవి ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయాయి.
అవును, even I accept being a trans నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను అది.
ఎందుకునంటే వాళ్ళకు ఉపాధి అవకాశాలు లేకనా, లేకపోతే పని చేయడానికి ఇబ్బందా, లేకపోతే ఈజీగా మనీ సంపాదించాలి అన్న కాన్సెప్ట్ అర్థం కాదు. కానీ ఇలాంటి వాటి వల్ల ఏమైపోతుందంటే రియల్ ట్రాన్స్ ఉమెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి.
కొంతవరకు. ట్రూ. అయితే మీరు చెప్పింది కూడా నిజం, నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. కాకపోతే ఓన్లీ ఒక ఇప్పుడు లాస్ట్ ఒక 2-3 ఇయర్స్ నేను చూసుకుంటే చదువుకున్న వాళ్ళు కూడా మేబీ ఈజీ మనీ కోసము లేకపోతే I don't know what's the thing, వాళ్ళు కూడా they are into this అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఒక 15 to 20% ఇట్లా ఉన్నారు ఈజీ మనీ కోసం, like XYZ, I cannot say what all those, yeah, they are into this.
yes.
దానివల్ల యా, it's మాకనే కాదు, కమ్యూనిటీ కనే కాదు, వీళ్ళ లాంటి వల్ల ఓవరాల్ సొసైటీ కూడా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు.
అవును. అవును. అయితే ఎందుకని అంటే ఈజీ మనీ కోసం ఇది ఒక్కటేనా? మీకంటూ ఒక కమ్యూనిటీ ఉంటుందనేసి విన్నాము.
అవును.
ఈ కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఏమైనా ఉంటాయా మీకు?
కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయండి. కమ్యూనిటీ గైడ్లైన్స్ ఎంత ఉన్నా కూడా ఎవరు ఫాలో చేస్తారు?
హ్మ్.
ఎంతవరకు ఫాలో చేస్తారు కదా?
హ్మ్.
ఒకవేళ పర్టికులర్ గైడ్లైన్స్ ఫాలో అవ్వకపోతే we'll take some actions. మళ్ళీ యాక్షన్స్ తీసుకుంటే these are like ఇదేమి గవర్నమెంట్ పెట్టిన పాలసీస్ కాదు.
హ్మ్.
వాళ్ళు they like మా దాంట్లో మళ్ళీ డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి అనమాట.
హ్మ్.
That's a different story.
హ్మ్.
So మళ్ళీ అది that turn into something else. ఉంటాయి గైడ్ లైన్స్ ఉంటాయి, ఇలాగే బిహేవ్ చేయాలి.
హ్మ్.
లైక్ ఈవెన్ మా కమ్యూనిటీలో పెద్దవాళ్ళు కూడా, నేను ఆ పర్టికులర్ థింగ్ చేయకపోయినా కమ్యూనిటీలో పెద్దవాళ్ళు చెప్తారు, ఇలా సొసైటీలో వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, ఇచ్చినంత లైక్ మీకు తెలుసు కదా, if they are going for begging వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళు ఇచ్చినంత తీసుకోవాలి అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ that అది ప్రాక్టికాలిటీకి వచ్చేసరికి, రియాలిటీకి వచ్చేసరికి వర్క్ అవ్వదు.
హ్మ్. అయితే సుబ్బు గారు, మీరు ఇప్పుడు చాలా మందికి ఇది కనుక పబ్లిక్‌లోకి మంచిగా రీచ్ అయిందనుకో, మిమ్మల్ని చాలా మంది ఇన్‌స్పిరేషన్‌గా తీసుకుంటారు. కానీ కొంతమంది ఏంటి అనంటే ఇలా బెగ్గింగ్ అంటే transgender కానీ, ట్రాన్స్ వుమెన్ కానీ ఎవరైనా సరే వీళ్ళు వస్తున్నారు అనంటే వీళ్ళు ఇంకా బెగ్గింగ్ చేయడం గాని, లేకపోతే షాప్‌ల దగ్గరికెళ్ళి దందా చేయడం గాని, సో మనకి పబ్లిక్‌లోకి ట్రాన్స్ అన్న పదం వెళ్ళంగానే అందరికీ వచ్చే ఆలోచన ఇదే. ఎందుకు వాళ్ళలో మార్పు రాకపోవడానికి రీజన్ ఏంటి? మనం కూడా గౌరవంగా బతకాలి. మీరు ఎలా అయితే అనుకున్నారో అలా ఒక గౌరవంగా బతకాలి. మనం కూడా ఎవరి దగ్గర కూడా చేయి చాచాల్సిన అవసరం లేకుండా మనం సెల్ఫ్ ఏదైనా ఎంప్లాయ్‌మెంట్ కానీ, లేకపోతే ఎక్కడైనా మనము జాబ్ చేసుకోవడం కానీ, ఇలాంటి ఆలోచనలు ఎందుకు రావంటే వీళ్ళకు జాబ్ ఇచ్చే అవకాశాలు లేకపోవడం వల్ల అంటారా?
జాబ్ ఇచ్చే అవకాశాలు నిజంగా కొంతవరకు లేకపోవడం, ఇప్పటికి కూడా కొంతవరకు ఉన్నా కొంతవరకు లేకపోవడం.
హ్మ్.
నా పర్టికులర్ విషయానికి వచ్చేసరికి my education qualification was I'm mechanical graduate.
హ్మ్.
ఒకవేళ నేను అదే చదువుకొని నాకు ఇంకా నాకు బేసిక్గా నాకు ఇంట్రెస్ట్ లేకుండా చదువుకుండింది అనమాట. నాకు ముందు నుంచి కూడా I'm very passionate about fashion, బట్టల గురించి చాలా ఉండింది అనమాట.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నాకు ఇటువంటివి లేకుండా నాకు ఓన్లీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మాత్రమే ఉండుంటే అండ్ నేను transgender అయి ఉంటే నాకు ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తుంది, what I would have been done అని.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నేను చదువుకున్న దానికి maybe I would have not like proper job వచ్చి ఉండేది కాదు.
హ్మ్.
I can say నేను నాకు ముందు నుంచి ఈ బట్టల పట్ల ఇది ఉంది కాబట్టి నేను I came into this line.
హ్మ్.
మరి మిగతా వాళ్ళ అంటే నేను ఒకవేళ ఇది లేకుండా ఉంటే నేను what would have been అనేది నాకు తెలియదు.
హ్మ్.
సో మిగతా వాళ్ళకి వచ్చేసరికి ఏమవుతుందంటే నా పర్టికులర్ ఫ్రెండ్స్ చాలా మంది కూడా ట్రాన్స్ ఉమెన్
హ్మ్.
వెల్ సెటిల్. మేము I basically came from a middle class family. మిగతా వాళ్ళందరూ కూడా మీరు అనుకుంటున్నట్టు లైక్ మిగతా నా ఫ్రెండ్స్ చాలా మంది they came from very well settled families.
హ్మ్.
It's just that వాళ్ళ ఫ్యామిలీస్ యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల వాళ్ళని, అండ్ వాళ్ళు కూడా లైక్ ఆల్మోస్ట్ చాలా మంది ఇప్పుడు చదువుకున్న వాళ్ళే.
హ్మ్.
ఫ్యామిలీస్ యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల వాళ్ళకి ప్రాపర్ జాబ్ ఇవ్వట్లేదు, నిజంగా కూడా ఇవ్వట్లేదు. సో వాళ్ళకి ముందు నుంచి అంటే ఇప్పుడంటే ఒకవేళ వాళ్ళు ట్రాన్సిషన్ జాబ్ వచ్చిన తర్వాత ట్రాన్సిషన్లోకి వెళ్ళి ఉంటే that would have been a different thing. నేను ఏంటంటే ముందు నుంచి ప్లాన్ చేసుకుంది, నా కెరీర్ సెటిల్ అయిపోయిన తర్వాత, ఓకే, నాకు ప్రాపర్ ఇదంతా అయిన తర్వాత అప్పుడు నేను ట్రాన్సిషన్లోకి వెళ్దాము. ముందే దీంట్లోకి వెళ్ళి ఉంటే నాకు కష్టమై ఉండేది. ఎందుకంటే దీంట్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ మెన్తో, మా వెండర్స్తో కానీ ఎంప్లాయీస్తో కానీ వీళ్ళందరితో చేయాల్సి ఉంటుంది. మన కెరీర్ స్టార్టింగ్ స్టేజ్లో వాళ్ళు చాలా ఇబ్బంది పెడతారు. ఇప్పుడు నేను సెటిల్డ్ కాబట్టి నన్ను ఎవరు ఇబ్బంది పెట్టరు. స్టార్టింగ్ స్టేజ్లో నేను ముందే ట్రాన్స్ఫార్మ్ అయి ఉంటే నాకు చాలా ఇబ్బందికి గురయ్యేదాన్ని నేను.
అవును.
లైక్ చాలా మంది ఏంటంటే ఇదేమీ ఆలోచించరు, ఆలోచించకుండా ముందు ట్రాన్స్ఫార్మ్ అయిపోతారు. వాళ్ళకి ముందు చూస్తే ఏం కనిపించదు ఇంకా. సో that is why, అంటే ఒక ప్లానింగ్ లేకపోవడం వల్ల అయి ఉండొచ్చు, ఫ్యామిలీ సపోర్ట్ లేకపోయి ఒక పర్టికులర్ రీజన్ అనేది ఉండదు, మల్టిపుల్ థింగ్స్. ఇంకా చాలా మందికి ఏమవుతుందంటే బేసిక్గా చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచే మేము చాలా సొఫిస్టికేటెడ్ అండ్ జెంటిల్ బిహేవియర్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడైతే ఇవన్నీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత we turn into rebel. ఎందుకంటే సొసైటీ మమ్మల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు కాబట్టి, లైక్ నేనని చెప్పలేను మిగతా వాళ్ళు. సో సొసైటీ కూడా మేమేం భయపడాల్సిన అవసరం లేదు, అంటే రెస్పాన్సిబుల్ గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇప్పుడు రెబల్ గా బిహేవ్ చేస్తారు. చిన్నప్పుడు చాలా ఆడపిల్లల బిహేవియర్ ఉన్న మాకు మా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కానీ, మా స్కూల్ మేట్స్, మా ట్యూషన్ మేట్స్, వీళ్ళందరూ కొంతమంది విషయంలో ఫ్యామిలీ మేట్స్, ఫ్యామిలీ వాళ్ళు కూడా ఒక రకమైన బుల్లింగ్ ఉంటుంది అనమాట. ఆడపిల్ల ఉన్నావేంటి, ఆడపిల్ల మాట్లాడుతున్నావేంటి, ఇంకా మాటలు విధంగా ఉంటాయి, కొంతమందికి చేతలు ఉంటాయి. సో అన్నిటి వల్ల కొంతమంది వాళ్ళ అకాడమిక్స్ మీద ప్రాపర్ ఇంట్రెస్ట్ పెట్టలేరు. మాక్సిమం వాళ్ళ education qualification like 10th or like దాంతో ఎండ్ అయిపోతుంది. 10th వరకు స్కూల్ వరకు ఎలాగో అలా నడిపించుకుంటూ వస్తారు, కానీ ఇంటర్ వరకు వచ్చేసరికి పిల్లలు కూడా ఇంకా పెద్దవాళ్ళు అయిపోతారు.
ఓకే.
లైక్ ఇన్ కాలేజ్లో మీకు తెలుసు, స్కూల్లో బిహేవ్ చేసిన పిల్లలు కాలేజ్కి వెళ్ళేసరికి ఇంకా విపరీతంగా బిహేవ్ చేస్తారు.
అవును. అవును.
So especially teenage like 18s 19s ఇంకా విపరీతంగా బిహేవ్ చేస్తారు. సో ఆ పర్టికులర్ టైంలో వీళ్ళందరూ కూడా ఇంకా అదంతా తీసుకోలేక అకాడమిక్స్ స్టాప్ చేస్తారు. సో మల్టిపుల్ థింగ్స్ అనమాట. చిన్నప్పుడు ఈ బుల్లింగ్ ఇదంతా వల్ల అకాడమిక్స్ స్టాప్ చేస్తారు. సెకండ్ థింగ్ ప్రాపర్ ప్లానింగ్ ఉండదు. మన కెరీర్ ఇదంతా చేసుకున్న తర్వాత అప్పుడు మనం ట్రాన్సిషన్లోకి వెళ్దాము, ఇది సెకండ్ థింగ్, ఇది ఉండదు. థర్డ్ థింగ్ వచ్చేసి ఎంత చదువుకున్నా కొంతవరకు మాత్రం జాబ్ అదనేది ప్రొవైడ్ చేయరు. And fourth thing family support చేస్తే, నా దృష్టిలో అయితే I personally believe family support చేస్తే ఎవరైనా ఏదైనా చేయగలరు. అంటే ట్రాన్స్ ఉమెన్ చేయగలరు. ఎందుకంటే I personally see మా కమ్యూనిటీలో నాకంటే హార్డ్ వర్కింగ్, నాకంటే టాలెంటెడ్ పీపుల్ చాలా మంది ఉన్నారు. బట్ ఇవాళ వాళ్ళు they are on to roads. ఒకసారి వాళ్ళతో మాట్లాడితే I feel like oh my god, వీళ్ళకి నాకంటే ఎక్కువ టాలెంట్ ఉంటుంది, they can work more hard work, they can do more hard work than me.
మీకు మీటింగ్స్ అలాంటివి ఏమైనా నడుస్తూ ఉంటాయా మీ కమ్యూనిటీలో?
మీటింగ్స్ అట్లా ఏమి ఉండదు, but we usually get together for some kind of parties like బర్త్డేస్కి కానీ, మా కమ్యూనిటీలో కొన్ని లైక్ ఆఫ్టర్ ట్రాన్సిషన్ కొన్ని కైండ్ ఆఫ్ ఇవి ఉంటాయి కదా, అప్పుడు కలిసినప్పుడు మాట్లాడుకుంటాము. I have like few friends personally, they come to store, they come to me and they talk. So అప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట, నాకంటే టాలెంటెడ్, నాకంటే కూడా హార్డ్ వర్క్ చేయగలిగిన వాళ్ళు డ్యూ టు వాళ్ళ వాళ్ళ రీజన్స్, ఒక్కొక్క ఒక్కొక్క రీజన్ ఉంటుంది అనమాట.
okay.
దానివల్ల లైక్ అది అక్కడితో ఆగిపోయింది.
ఎంత టాలెంట్ ఉన్నా కూడా ఫ్యామిలీ సపోర్ట్ అన్నది చాలా అవసరం.
డెఫినెట్లీ అది పేరెంట్స్ అనే కాదు, అది
ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే రిలేటివ్స్ కావచ్చు, ప్రతి
తోడబుట్టిన వాళ్ళ, యా, రిలేటివ్స్ అని కాదు, ఎస్పెషల్లీ అమ్మా నాన్న లేదంటే తోడబుట్టిన వాళ్ళు, వీళ్ళలో సపోర్ట్ ఉండుంటే కనుక మిగతావన్నీ కూడా మనకు అనవసరం.
అవును.
సొసైటీ ఇదంతా లైక్ hope you understand.
అవును, వీళ్ళ Support ఉంటే మిగతా అంతా మనం అంతా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
Exactly, true, exactly.
ఆటోమేటిక్ గా మనకు ఆ గౌరవం అనేది వస్తుంది మనం ఎంచుకున్న ఫీల్డ్ ని బట్టి కూడా.
And నేను స్టార్టింగ్ ఇదే విషయం అంటే మా బ్రదర్కి చెప్పినప్పుడు తను ఏమన్నాడంటే, నాకు ఇప్పటికీ నాకు చాలా సపోర్టివ్గా చాలా కాన్ఫిడెంట్గా అనిపిస్తుంది.
ఓకే, కాదంబర్లో ఉన్నాం కదా, ఇప్పటి వరకు సుబ్బు గారితో మాట్లాడాము. ఇక్కడ వాళ్ళ ఎంప్లాయీస్ కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళ ఒపీనియన్ ఏంటి, ఇక్కడ వర్క్ చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు, ఇక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంది అన్నది కూడా అడుగుదాం. ఇక్కడ మీ పేరు?
రాజ్యలక్ష్మి.
ఎస్, రాజ్యలక్ష్మి గారు, ఎలా ఉంది ఇక్కడ?
నమస్తే అండి.
నమస్తే అండి, ఎలా ఉంది మీకు ఇక్కడ? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు వర్క్ ఇక్కడ?
చాలా బాగుంది. ఇక్కడ వర్క్ చేయడం అంటే అదృష్టం ఉండాలి అసలు. మా మేడం గురించి చెప్పాలంటే అసలు చెప్పడానికి మాటలు లేవు అసలు.
కానీ మీరు చెప్పాలి, ఎందుకునంటే మీరు చెప్తేనే 10 మందికి తెలుస్తుంది అనమాట.
మేము ఇది ఒక ఫ్యామిలీ లాగా అనుకుంటున్నాం. కానీ అసలు తను ఇలా ఉంటాడు అనేది ఇక్కడ మేము చెప్పిన దానికంటే మేము ఇక్కడ వచ్చి వర్క్ చేస్తున్నాం కాబట్టి మాకు తెలుసు. మేము చెప్పినప్పుడు మీరు అనుకుంటుండొచ్చు, వీళ్ళు ఇట్లా కావాలని చెప్తున్నారేమో అని అనుకుంటుండొచ్చు. కానీ ఇది మాత్రం నిజం. మేము చెప్పేది ఫ్యామిలీ లాగానే అనుకుంటాం. మమ్మల్ని ఎప్పుడు వర్కర్స్ లాగా చూడలే మా మేడం మాత్రం. రీసెంట్గా మా మమ్మీ వాళ్ళు అప్పుడు చనిపోయారు. అంటారు కదా అందరూ, దేవుడు ఒకటి దూరం చేస్తే ఇంకొకటి దగ్గర చేస్తారని. ఈ మేడని దగ్గర చేసింది కాబట్టి వాళ్ళని దూరం అయిపోయారేమో అనిపిస్తుంది.
అయ్యో, ఇంత ఎమోషనలా? వద్దు.
ఏడవకు,
ఇప్పుడే కాదు ఎప్పుడైనా నాకు ఇంత సపోర్ట్ ఉంటుందనే ధైర్యం నాకే కాదు ప్రతి ఒక్కరికి, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరికీ మా మేడం ధైర్యం ఎప్పుడైనా ఉంటది, చాలా సపోర్ట్ ఉంటది.
ఏడవకు.
కానీ ఇక్కడ వర్క్ చేయడం మాత్రం చాలా లక్కీ.
ఓకే,
నా పిల్లల్ని ఇట్లా చదివించుకున్నా అంటే అంత మీ దయనే.
అయ్యో అట్లా ఏం కాదక్క, అందరు మీరు హార్డ్ వర్క్ అది.
మీరు అక్క అని పిలుస్తున్నారు కానీ ఈ రోజులలో రక్త సంబంధం ఉన్న వాళ్ళు కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే పక్కకి వెళ్ళిపోతారు. కానీ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే పక్క నిలబడేది మా మేడం.
అవును, <chuckles> చాలు కదా ఈ ఒక్క మాట. నిజంగా మన రాజ్యలక్ష్మి గారు చెప్తుంటే అర్థమవుతుంది ఎంత ఎమోషనల్ గా ఇక్కడ అటాచ్మెంట్ ఉంది. ఓన్లీ ఇక్కడ వర్క్ చేశారా వాళ్ళకి శాలరీ ఇచ్చామా అన్నట్టు కాకుండా సుబ్బు గారు కూడా ప్రతి ఒక్కరిని కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళు అనేసి కలుపుకొని ఇంత
అట్లా నేను చెప్పాను కదా ఇంతకుముందు.
మా మేడం చెప్తుంది ఇంకా మీరు బాగుండాలి మీకోసమే ఆలోచిస్తాను.
ధైర్యం ఇస్తున్నారు.
కానీ మేము అనుకుంటాం మా మేడం బాగుంటే మేము అందరం బాగుంటామని మేము అనుకుంటామండి.
ఎగ్జాక్ట్లీ, ఇలాంటి అట్మాస్ఫియర్ ఉంటేనే సక్సెస్ అనేది ఉంటుంది. డెఫినెట్ గా సుబ్బు గారు చెప్పారు ఇంతకు ముందు, మా ఎంప్లాయీస్ అందరూ ఇంత సపోర్ట్ చేస్తారు కాబట్టి నేను ఈ రోజు ఈ స్టేజ్ లో ఉన్నాను అని. సో ఈ రోజు మీ మాటలు వింటే నాకు అది నిజమే అనిపిస్తుంది.
ఎవరైనా ఫ్యామిలీ కోసం ఆలోచిస్తారు కానీ మా మేడం మాత్రం ఇంతమంది ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు అంతే.
<laughs>
అందుకే మేము ఎప్పుడైనా మా మేడం బాగుండాలని కోరుకుంటాం.
వెళ్తారా ఏదన్నా వేరే దగ్గర ఎక్కువ శాలరీ అని లేకపోతే రమ్మని చెప్తే
లేదండి,
అమ్మో! నేను పంపించను.
వెళ్తారా?
నేను రావడం ఫస్ట్ టైం ఇక్కడికి, ఇదే లాస్ట్ అంతే. ఇంకా నేను ఫస్ట్ వచ్చినప్పటి నుండి చెప్పింది ఇంతే.
ఇక్కడే ఉంటారు.
మా వాళ్ళు కూడా అందరు అంటారు, నీకు అసలు ఫస్ట్ టైం వెళ్ళినా కానీ చాలా మంచిగా దొరికింది అని అంటారు. కాకపోతే అప్పుడు స్టార్టింగ్ లో ఇంత ఉండేది కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వర్క్ చేసినాక నాకు రెస్పెక్ట్ అంత వచ్చింది అంటే మా మేడం వల్లనే.
<laughs>
ఇంట్లో వాళ్ళైనా బయటికి వెళ్ళినా ఎక్కడైనా కానీ thanks అండి, చాలా ఒక thanks సరిపోతుంది మీకు మాత్రం.
అయ్యో! సరే.
చూసారు కదా వాళ్ళ ఒపీనియన్ ఏంటి అని అంటే, నిజంగా తనని ఒక సిస్టర్ లాగా కాదు, ఒక అమ్మలాగా వాళ్ళంతా కూడా భావిస్తున్నారు. అంటే ఆవిడ ఎలా చూసుకొని ఉంటారు అనేది మనం కూడా అర్థం చేసుకోవాలి. రైట్, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. మీ పేరండి?
సునీత. హాయ్, నమస్తే.
సునీత గారు నమస్తే అండి. ఎలా ఉందండి ఇక్కడ సుబ్బలక్ష్మి గారితో మీకు వర్క్ చేయడం?
సుబ్బలక్ష్మి గారితో వర్క్ చేయడం అంటే
<laughs> ఇక్కడ ఎవరిని కదిలించినా కూడా చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. నాకు కూడా అర్థం అవ్వట్లేదు, మిమ్మల్ని చూస్తుంటే నాకు కూడా కళ్ళలో వాటర్ వచ్చేస్తున్నాయి. సో అసలు ఏంటి, ఎందుకని ఇంత ఎమోషనల్ ఎందుకు అవుతున్నారు?
ఎమోషనల్ అవ్వద్దు సునీత. స్ట్రాంగ్‌గా ఉండు.
ఇండివిజువల్ గా అయితే సుబ్బలక్ష్మి గారి సిస్టర్, నేను కొలీగ్స్. తనతో నాకు 1 ఇయరే కలిసి పనిచేసాము. కానీ తను చాలాసార్లు చెప్పేది, అప్పుడు సుబ్బలక్ష్మి మేడం అవ్యక్త్ రెడ్డిగా ఉండేవారు. అయితే మా బ్రదర్ దగ్గర నువ్వు ఉండాలి సునీత, నీలాంటి వాళ్ళు ఉంటే మా బ్రదర్ కి సపోర్ట్ గా ఉంటుంది అని చెప్పేవాళ్ళు. అయితే నేను ఉండేదేమో మూసాపేట, వీళ్ళు ఉండేదేమో ఎల్బీ నగర్, సహారా అవతల. ఇంత దూరం జర్నీ అంటే చాలా భయంకరమైన విషయము. ఆమె సింగిల్ లేడీ. అయితే అంత దూరం వెళ్ళలేను అని 1 ఇయర్ పోస్ట్ పోన్ చేశాను. చేసిన తర్వాత కూడా మళ్ళీ 1 ఇయర్ తర్వాత చూడు సునీత, ఆలోచించు, నీలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మా తమ్ముడికి సపోర్ట్. వాళ్ళిద్దరు చాలా లవబుల్ పర్సన్స్, అక్క తమ్ముడు, ఒకప్పుడు తమ్ముడు ఇప్పుడు చెల్లి. అయితే నువ్వు ఉండాలి సునీత, జస్ట్ నువ్వు చూసుకో చాలు, నువ్వేం పని చేయకపోయినా సరే నువ్వు ఉండు సునీత అన్నది. ఇప్పుడు వెళ్ళిన దగ్గర పని చెప్పకుండా అయితే ఉండరు కదా, చెప్తారు చెప్పడానికి మాటలు, కానీ అట్లా ఉండదు కదా.
అవును.
కానీ ఆ రోజు తను కూడా నాకు మేడమే, తను ఏదైతే చెప్పిందో ఇప్పుడు నేను అదే ఉన్నా, నేనేం పని చేయను, వాస్తవంగా చెప్తున్నాను, చూసుకుంటాను అంతే. అయితే అప్పుడు నాకు బాగాలేనప్పుడు, నా పరిస్థితి బాగాలేనప్పుడు తనే పెద్ద కొడుకుగా ఉండి, ఆయన ఎప్పుడు నాకు బాస్ లాగా లేరు, పెద్ద కొడుకు ప్లేస్ లో ఉండి మా పాప బాబు ఉన్నారు నాకు, వాళ్ళిద్దరిని చూసుకోవడం, చదువులో చెప్పడం, ఏదన్నా వెళ్ళాలి చేయాలి ఏది కావాలన్నా గైడెన్స్ ఇచ్చేవాడు. ఎంత సపోర్ట్ గా అంటే మధ్యరాత్రి ఏమన్నా అయినా కానీ, నాకు రీసెంట్ గా 2 years back చాలా ఇష్యూ జరిగింది, ఇట్లా చేతుల మీద పట్టుకొని అంబులెన్స్ లో తీసుకెళ్లారు. ఏ బాస్ కి కూడా అట్లాంటి అవసరం లేదు. కానీ నాకు అమ్మ నాన్న, భర్త, నా రక్త సంబంధులు, శరీర సంబంధులు ఎవరు లేరు.
బట్ దేవుడు నాకు ఖచ్చితంగా ఒక మంచి ప్లేస్ లో తీసుకొచ్చి దేవుడు గొప్ప కార్యం చేశాడు. అది మా మేడం రూపంలో. తను దగ్గరుండి నీకు ఏదైనా నేనున్నా, ఇట్లా మొత్తం అన్కాన్షియస్ లోకి వెళ్ళిపోతుంటే నేనున్నా అక్క, నేనున్నా నీకు, నేనున్నా, నేనున్నా. ఆ సిచ్యువేషన్ నేను మర్చిపోలేను ఎప్పటికీ. అంబులెన్స్ లో ఉన్నాను. ఒకవేళ అన్కాన్షియస్ లోకి వెళ్ళిపోయి ఉంటే ప్రాణం పోయేదేమో నాకు తెలీదు. బట్ తన ప్రేమను నేను ఇప్పటికీ ఇంకా ఆస్వాదిస్తున్నా, తన స్పర్శను నేను ఆస్వాదిస్తున్నా. నీకేం కాదు, నేనున్నాను, నేనున్నాను, నువ్వు ఏం కాదు, ఏం కాదు అన్న మాటలు నాకు ఇప్పటికీ కూడా చెవులో వినబడుతున్నాయి. ఎంతో మంది ఉన్నారు తోడబుట్టిన వాళ్ళు. ఇప్పుడు మా కొలీగ్ చెప్పినట్టు బ్రదర్స్ ఉన్నారు, సిస్టర్స్ ఉన్నారు, కానీ నాకు ఎవరు లేరు ఇప్పుడైతే. ఎప్పుడు
my God, <laughs> ఇవన్నీ చూస్తుంటే నిజంగా ఒక ఫ్యామిలీలో ఇలాంటి అటాచ్మెంట్ చూడడం చాలా తక్కువ ఉంటుంది. బట్ ఒక వర్క్ చేసే ప్లేస్ లో ఇలా చూడడం అన్నది చాలా రేర్.
నువ్వు ఏడిస్తే మళ్ళీ
ఇక్కడ నేను చూస్తున్నాను.
ఏడిస్తే ఫియర్ అవుతుంది.
లిటరలీ నేను ఈ రోజు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే సుబ్బు లాంటి పర్సన్ ని కలవడమే కాదు, ఇక్కడ ఒక టీం, ఇంత మంచి టీం ఈవిడ సంపాదించుకున్నారు అని అంటే నిజంగా చాలా లక్కీ సుబ్బు గారు మీరు కూడా.
Thank you అండి, thank you, thanks a lot.
అంటే మీ అవును.
ఇంతకుముందు అదే చెప్పాను కదా మీకు, నేను ఫ్యామిలీ తర్వాత నాకు నెక్స్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ కూడా కాదు, సో నా బిజినెస్ అండ్ నా ఎంప్లాయీస్. సో నేను నా ఫ్యామిలీకి చెప్పిన వెంటనే చెప్పింది వీళ్ళకి. అండ్ లైక్ వాళ్ళు అసలు totally
సో అసలు మీరు ఎందుకు చెప్పారు ఇంత అన్నది నాకు ఇక్కడికి వచ్చి చూస్తే నాకు అర్థమైంది నిజంగా.
ఇదైతే ఫ్యామిలీ లాగే ఉంటుందండి, ఒక సంస్థ కాదు, ఒక ఉద్యోగము. మా బాస్, ఎంప్లాయీస్, ఊడ్చే దగ్గర ఎవరైతే స్వీపర్స్ ఉంటారో అక్కడ నుంచి బాస్ వరకు కూడా మేమందరం ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం. అంతే తప్ప ఇట్లా పైన కింద ఎలాంటి ఇట్లా ఉండదు.
ఎవరండి అన్నారు సమాజం చెడిపోయిందని? సమాజంలో మనుషులే కదా వీళ్ళంతా కూడా. వీళ్ళందరూ కూడా సుబ్బు గారిని యాక్సెప్ట్ చేశారు. ఎందుకనంటే ఆవిడ కూడా I don't care సమాజం, నేను ఏంటి అని చెప్పి నేను చూసుకుంటాను, నా సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు ఇంపార్టెంట్ అని ఆవిడ కాళ్ళ మీద ఆవిడ నిలబడి ఇంత మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ గా ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా జనం కూడా మారుతారు, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు అన్న దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి ఇది.
I never care. No,
డెఫినెట్ గా సుబ్బు గారు ఇంకా మీరు చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి.
definite. ఇంతకుముందు అడిగా కదా నా గోల్ ఏంటని, ఒకటి 40 వరకు రిటైర్ అయిపోవాలి, సెకండ్
అవును, కానీ మీరు 40 వరకు రిటైర్మెంట్ అంటే నాకు ఒప్పుకోవాలనిపించట్లేదు.
యా నేను అదే ఇప్పుడు నా మైండ్ సెట్ అట్లా ఉండింది.
ఎందుకనంటే
సెకండ్ థింగ్ వీలైనంత ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయాలి, లైక్ ఈ రెండు
ఓకే.
మా మేడంకి లేకముందే నాకుంది అదైతే. నేను చాలాసార్లు మా మేడంతో చెప్పాను, మిమ్మల్ని ఇద్దరు ముగ్గురుగా కాదు కొన్ని వందల మంది వేల మీదుగా నేను బాస్గా చూడగోరుతున్నాను అని చాలా సంవత్సరాల క్రితం నుండే చెప్తున్నాను.
చెప్పాను కదా.
రీసెంట్ గా కూడా చెప్పాను.
నేను ఫస్ట్ ఎంప్లాయ్ తర్వాత she is the second employee. Yeah, అప్పుడు ఆ తర్వాత అందరూ వచ్చారు.
okay.
నెక్స్ట్ లక్ష్మి వచ్చింది, ఆ తర్వాత మెల్లమెల్లగా we grown up and we're here today.
So me staff అంతా కూడా ఉన్నారు ఇక్కడే. వాళ్ళందరూ కూడా ఎంత హ్యాపీగా ఆడుతూ పాడుతూ నవ్వుతూ వర్క్ చేసుకుంటున్నారో చూడండి.
నవ్వుతూ ఉంటారు. ఒకవేళ మీకు నవ్వు కావాలంటే అక్కడి నుంచి స్టార్ట్ చేయండి.
అక్కడ నుంచా?
ఓకే, చూడండి చాలా మంది ఉన్నారు ఇక్కడ. పైన కూడా ఉన్నారు. మొత్తం ఫ్లోర్ 4 ఫ్లోర్స్ కదా?
4 floors and we have another workshop also.
Okay, so మొత్తం అంతా 80 మంది దాదాపు ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. మీరంతా హ్యాపీనా? చాలా హ్యాపీనా? ఓకే, సుబ్బు గారి మీద కంప్లైంట్స్ ఉన్నాయంట కదా, ఏం లేవా?
ఉంటాయి డెఫినెట్ గా. నాకు కోపం వస్తే
ఉంటాయి అంటే మాత్రం నన్ను కొడతారు వీళ్ళందరూ. ఓకే రైట్, thank you అండి, thank you so much. Right, ఇంకా పైన కూడా ఉందన్నారు కదా, ఒకసారి పైన కూడా చూద్దామా ఎలా ఉందో?
నాకు ఇప్పటికీ మా అన్నయ్య, ఇది ఆల్మోస్ట్ జరిగి కూడా 5 ఇయర్స్ అవుతుంది.
ఓకే.
సో మా అన్నయ్య ఏం చెప్పారంటే, నా ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ ఎవరైనా నన్ను అడిగితే నేను సమాధానం చెప్పుకుంటాను, నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి అని చెప్పారు.
ఓ
That is like ఇప్పటికీ అని కాదు, ఎప్పటికీ నా లైఫ్ టైం అది గుర్తుండిపోతుంది అనమాట. అంత కాన్ఫిడెన్స్ మా సిబ్లింగ్ దగ్గర నుంచి నాకు వచ్చిన తర్వాత I can achieve anything.
Okay, అవును అవును అవును.
Who is the society? వీళ్ళందరూ నాకేం చేయలేరు కదా.
మన చుట్టూ మనకు కావాలి అనుకున్న వాళ్ళు మనకు సపోర్ట్ ఇచ్చినప్పుడు మిగతా వాళ్ళతో మనకు అంత ఇబ్బంది ఏం లేదు, వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు.
Exactly, true
ఎందుకంటే మేము చూస్తుంటాం కదా, కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు 10% అయితే డిస్కస్ చేసే వాళ్ళు 90% మంది ఉంటారు.
true, exactly,
ఎప్పుడైతే మనము సెటిల్డ్ అవుతామా అప్పుడే వాళ్ళ నుంచి మంచిగా సెటిల్ అయింది, ఇలాంటి వాళ్ళు మనం ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి అన్నది ఒక స్టేజ్ కి వెళ్ళిన తర్వాత గుర్తిస్తారు.
true true true. అవును, ఇది జరిగింది, నాకు కూడా జరిగింది.
కానీ స్టార్టింగ్ లో ఈ సపోర్ట్ అనేది ఉండదు.
అవును, ఉండదు ఉండదు. అండ్ ఇదంతా కూడా మనం ముందే అర్థం చేసుకుని అకామిడేట్ చేసుకోవాలి. ఓకే, స్టార్టింగ్ స్టేజ్లో మనకి ఎటువంటి సపోర్ట్ ఉండదు. కొంతమందికి ఫ్యామిలీ నుంచి కూడా లేదు అని మనం తెలిసినా కూడా we have to go. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా ఫ్యామిలీ అర్థం చేసుకుంటారు అనమాట.
సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
My like very middle class family అండి. My mother అయితే నా కెరీర్ గురించి చెప్పాలంటే మా ఇంట్లో ఒక మెషిన్ ఉండేది, లైక్ ఇప్పుడు పోయింది. బట్ మా అమ్మ like she not a tailor, but usually మా అక్కకి మమ్మీ వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకునేది అనమాట. సో అక్కడ నుంచి నాకు ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది. సో చిన్న మెషిన్ అనమాట అది, మా మమ్మీ పెళ్ళప్పుడు కొనుక్కుందంట, లైక్ సమ్హౌ గిఫ్ట్ చేస్తారు కదా, అట్లా వచ్చిన మెషిన్ అనమాట.
ఓకే.
సో నాకు ఎప్పుడైతే ఈ బట్టల మీద ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు నాకు టైలరింగ్ లైక్ ఎవరు నేర్పించలేదు. సో నాకు వచ్చిన ideas like trial and error మెథడ్లో కట్ చేసేదాన్ని, కుట్టేదాన్ని, వర్క్ అవ్వకపోయేది మళ్ళీ కట్ చేసేదాన్ని. ఇప్పుడైతే మనకి యూట్యూబ్ ఓపెన్ చేస్తే కనుక లైక్ అదేలా స్టిచ్ చేయాలి, ఇదెలా స్టిచ్ చేయాలి, యా ఇవన్నీ ఉన్నాయి.
అవును, ఎలా కట్ చేసుకోవాలి అన్నీ ఉంటాయి.
బ్యాక్ ఇన్ లైక్ ఒక 10 ఇయర్స్ బ్యాక్ నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఇవేమీ లేవు అసలు. ఇంటర్నెట్ ఎంత మనకి యూట్యూబ్లో కానీ ఎక్కడ ఎంత ఇన్ఫర్మేషన్ లేదు. నేను కొన్ని కొన్ని బ్లాగ్స్ ఓపెన్ చేసి చదువుకొని అర్థమయ్యి అర్థం కాక కట్ చేసి ఎర్రర్ చేసి సో సంహౌ నేను చేసేదాన్ని. ఆ తర్వాత నేను స్టోర్ స్టార్ట్ చేసిన కూడా I'm the only single person. I'm the cutting, I do cutting, I do stitching and everything, నేను ఒక్కదాన్నే.
ఓ, మీరు ఒక్కళ్ళే? ఓకే.
సో అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి like now we can almost give employment to 70 persons. Yeah, అండ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి లైక్ నేను చిన్నదాన్ని.
70%. నిజంగా.
I have a elder sister. మా అక్క, అన్నయ్య ఇద్దరున్నారు. అండ్ మా అక్క గురించి చెప్పాలంటే she is like a father figure for me.
No.
Yeah! తను చాలా, అంటే నేను ఇప్పుడు మాట్లాడే మాటలు కానివ్వండి, నా పర్సనాలిటీ అంతా కూడా తనని రెప్లికేట్ చేస్తుంది. తనని చూస్తూ పెరిగాను. She is very responsible person in our family. తనని చూస్తూ పెరిగాను. అండ్ తనని ఆల్మోస్ట్ తనని ఇమిటేట్ చేస్తూ పెరిగాను అనమాట. బేసిక్గా అబ్బాయినైనా కూడా అప్పుడు నేను తను ఎలా మాట్లాడితే అలాగా, తను ఎలా ఎంత రెస్పాన్సిబుల్గా ఉంటుంది ఫ్యామిలీ పట్ల, తన పట్ల, సో అంతా చూస్తూ పెరిగాను. అండ్ తన తర్వాత అన్నయ్య అనమాట. అన్నయ్య కూడా ఇంత, he is a civil engineer, my sister is an aeronautical engineer అనమాట.
ఓకే.
సో అన్నయ్య కూడా ఆల్మోస్ట్ లాక్డౌన్ వరకు కూడా he used to work civil engineer. ఆ తర్వాత నా ఈ స్టూడియో గ్రో అవుతూ వచ్చిన తర్వాత like he thought like మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర ఎందుకు వర్క్ చేయమని చెప్పేసి తను కూడా నా స్టూడియో చూసుకుంటాడు అనమాట. He is into like he'll take care.
Okay. So మొత్తానికైతే ఫ్యామిలీ తరపున అయితే మీకు ఫుల్ సపోర్ట్ ఉందన్నది అయితే చాలా క్లియర్ గా అర్థమైంది.
చాలా సపోర్ట్. యా, చాలా సపోర్ట్ అండి.